అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ఉరితాడు, మొదటి భాగం. సింగపూర్లో పద్నాలుగు అంతస్తుల మేడలో ఒక విశాలమైన గదిలో అత్యవసరాల పూర్ణచంద్రరావు తన ఆఫీసు బల్ల మీద కూర్చుని ఆ రోజు వచ్చిన ఉత్తరాలన్నీ చూస్తున్నాడు. ఆ పెద్ద మేడ అతని సొంతం. అందులో ఉన్న పూర్ణ ఆటోమొబైల్స్ కంపెనీకి అతను యజమాని, లక్షాధికారి. అంటే ఒక లక్ష కాదు, కనీసం ఇరవై లక్షలకి ఆస్తిపరుడు. పూర్ణచంద్రరావు తాపీగా ఒక్కొక్క కవరు చింపి వాటిలో ఉన్న ఉత్తరాలు చదువుతున్నాడు. ఇంతలో ఇండియన్ పోస్ట్ స్టాంపుతో వచ్చిన ఒక చిన్న పత్రిక మీద అతని దృష్టి పడింది. దాన్ని ఆతృతతో తీసి మిగతా ఉత్తరాలన్నీ పక్కకి తోసేశాడు. సిగరెట్ వెలిగించి కుర్చీలో జారగిలబడి నింపాదిగా పత్రిక చదవటం ప్రారంభించాడు. అది సంచారి అనే తెలుగు వార్తాపత్రిక. ఆ పత్రిక చదువుతూ ఉంటే అతని కళ్ళు చెమ్మగిల్లాయి. దూరాన ఉన్న స్వదేశాన్ని గురించిన వార్తలు, విశేషాలు చూస్తూ ఉంటే అతనిలో ఏదో అనిర్వచనీయమైన తృప్తి కలిగింది. సంతోషంతో అతని కళ్ళు మెరిశాయి. పేజీలు తిప్పుతూ పత్రిక శ్రద్ధగా చదువుతున్నాడు. అంతలో అతని దృష్టి కబుర్లు కళ్యాణాలు అనే శీర్షిక మీద పడ్డది. ఒకసారి లేచి కుర్చీలో నిటారుగా కూర్చున్నాడు. కళ్ళల్లో కోపజ్వాలలు రగిలాయి. ముఖం కందగడ్డలా ఎర్రనైంది. పెదవుల మధ్యనున్న సిగరెట్టు జారి క్రింద పడ్డది. ఖరీదైన తివాసీని కాల్చేస్తున్నది. పూర్ణచంద్రరావు కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి. వీల్లేదు, అలా జరగటానికి వీల్లేదు. నా బొందిలో ప్రాణం ఉన్నంతకాలము ఇది జరగనీయను అని తనలో తానే గొణుక్కున్నాడు. అతనిలో ఆవేశం పొంగిపొర్లింది. కుర్చీలోంచి లేచి ఆ విశాలమైన గదిలో అటూ ఇటూ పచార్లు చేయసాగాడు. కిటికీ దగ్గరికి వెళ్ళి పరధ్యానంగా చూస్తూ నిలబడ్డాడు. క్రింద ఒక మైలు దూరం వరకు ఉన్న ఆవరణలోని షెడ్లు, పూర్ణ ఆటోమొబైల్స్ వర్క్షాపు అతని దృష్టికి కనిపించటం లేదు. లక్షాధికారైన పూర్ణచంద్రరావు దృష్టి ఇక్కడ లేదు. సంచారి పత్రిక ఇంకా అతని చేతిలోనే ఉన్నది. ఆవేశంతో అతను ఆ పత్రికను నలిపివేస్తున్నాడు. కానీ అందులో అతను చదివిన ఆఖరి వార్త వికటాట్టహాసం చేస్తూ అతని కళ్ళ ముందు నృత్యం చేస్తోంది.
శ్రీమతి అత్యవసరాల కళ్యాణి గారి కుమార్తె సుజాతకి ఇండియన్ కెమికల్ కంపెనీ అధినేత నారాయణ బాబ్జీకి త్వరలో వివాహం జరగనున్నదని తెలపటానికి సంతోషంగా ఉంది. కీర్తిశేషులు దివాన్ బహదూర్ సుబ్బారావు గారి ఏకైక మనవరాలు, ఆయన ఆస్తికి వారసురాలు అయిన సుజాత, ఉదారుడు ధర్మపరుడు అయిన నారాయణ బాబ్జీ దంపతులవటం అందరూ సంతోషించవలసిన విషయం. వారి వివాహం త్వరలో జరగనున్నదని తెలుస్తున్నది. పూర్ణచంద్రరావు వ్యాపార విషయాల్లో ఎలా చటుక్కున నిర్ణయాలు చేసుకుంటాడో అలాగే ఈ విషయంలోనూ ఒక నిర్ణయానికి వచ్చాడు. వెంటనే బల్ల మీద ఉన్న టెలిఫోన్ తీసి ఒక మీట నొక్కాడు. ఇండియాకు వెళ్లే మొదటి ప్లేన్లో నాకు ఒక సీటు రిజర్వ్ చేయించు అని ఆజ్ఞాపించాడు. సరేనండి, కానీ కానీ ఏమిటది? రేపు గురువారం జరగబోయే బర్మా, చైనా, మలయా ఆటోమొబైల్స్ వ్యాపారస్తుల సమావేశం గురించి మర్చిపోయారా? అడిగింది సెక్రటరీ జంకుతూ. జరిగితే జరగని, లేకపోతే గంగలో కలవని. అత్యవసరమైన పని కలిగింది. నేను వెంటనే ఇండియాకు వెళ్ళాలి. మళ్ళీ ఎప్పుడొస్తానో చెప్పలేను. ఈలోగా అరుణ్ సింగ్ నా స్థానంలో ఆఫీస్ వ్యవహారాలు చూస్తూ ఉంటాడు అన్నాడు పూర్ణచంద్రరావు. సరేనండి, వెంటనే సీట్ బుక్ చేస్తాను అని సెక్రటరీ టెలిఫోన్ పెట్టేసింది. ఏరోప్లేను మద్రాసు సమీపిస్తున్న కొద్దీ పూర్ణచంద్రరావు కళ్లల్లో తీక్షణత ఎక్కువవుతోంది. విమానం మద్రాసు మీనంబాకంలో దిగేటప్పటికీ అతని కళ్లల్లో ఆతృత, జాగ్రత్త స్పష్టంగా గోచరించాయి. విమానం దిగి అతను నడుస్తూ ఉంటే ఆ నడకలో అతని దృఢ నిశ్చయము, ఆత్మవిశ్వాసము కనిపించాయి. అతని టీవీ, దర్పము అందరినీ ఆకర్షించాయి. పూర్ణచంద్రరావు ధనికుడు కావటం వల్ల, హోదా ఉన్నవాడు కావటం వల్ల కస్టమ్స్ బాదరబందీ ఆటే లేకుండానే బయటపడ్డాడు. విమానాశ్రయం నుంచి తిన్నగా సెంట్రల్ స్టేషన్కి వెళ్ళి గూడూరుకు ఒక ఫస్ట్ క్లాస్ టిక్కెట్ కొన్నాడు. రైలు కదిలింది. పూర్ణచంద్రరావు సిగరెట్ తర్వాత సిగరెట్ పీలుస్తున్నాడు. ఏదో ఆతృత, ఆదుర్ద, వేగిరపాటు అతని ముఖంలో కనబడుతున్నాయి. రైలు గూడూరు సమీపిస్తున్న కొద్దీ అతని మెదడులో ఆలోచన వేగం హెచ్చుతోంది. ఏ ఉద్దేశంతో అయితే కొన్ని వందల మైళ్ళ దూరం నుంచి బయలుదేరాడో ఆ ఉద్దేశం నెరవేర్చబోయే ఆలోచనలతో అతని మనసు పరిపరి విధాలుగా పనిచేస్తోంది. ఆపద, అవును ఆపదే. ఈ రైలు చక్రాలు ఒక్కొక్క వలయం చుట్టిన కొద్దీ నేను ఉరికంబానికి మరింత దగ్గరగా వెళుతున్నాను. అయితేనేం తప్పదు, ఏమైనా సరే తప్పదు.
సింగపూర్ వదిలినప్పటి నుంచి ఈ మాట అతను కనీసం వంద సార్లైనా అనుకున్నాడు. ఆరిపోయిన సిగరెట్ కిటికీలోంచి గిరాటేసి పక్కన ఉన్న తోలుసంచి తెరిచి అందులో నుంచి జనవరి పద్దెనిమిదవ తేదీ పత్రిక ఒకటి తీశాడు. ఎంతటి దురదృష్టపు రోజు! ఏం రోజు ఆ జనవరి పద్దెనిమిదవ తేదీ? ఈ రోజును కూడా జనవరి పద్దెనిమిదవ తేదీ. కానీ ఆ పత్రిక పద్దెనిమిదేళ్ల క్రితం నాటిది. గూడూరు నుంచి వెలువడే సంచారి పత్రిక అది. అది ఒక యువకుని ఫోటో. నిర్మలమైన చూపులతో, దాపరికము, భయము, సంకోచము లేని చిరునవ్వుతో ఆ యువకుని ముఖం అమాయకంగా కనిపిస్తోంది. అయినా ఆ ఫోటో కింద శేషాచలం పరారి అయిన హంతకుడు అని పెద్ద అక్షరాలతో అచ్చువేయబడి ఉన్నది. కీర్తిశేషులు దివాన్ బహదూర్ సుబ్బారావు పద్దెనిమిదేళ్ల క్రితం జనవరి పదిహేడవ తేదీ రాత్రి ఎనిమిది గంటలకు హత్య చేయబడ్డాడు. ఆ దుర్వార్త మర్నాడు సంచారి పత్రిక హంతకుడి ఫోటోతో సహా ప్రచురించింది. పూర్ణచంద్రరావు కంపార్ట్మెంట్లోని పెద్ద అద్దంలో తన మొహం చూసుకున్నాడు. తన ప్రతిబింబాన్ని పరీక్షగా పరిశీలించాడు. విశాలమైన ముఖము, నిర్దుష్టమైన ముఖరేఖలు, వెడల్పైన ఛాతీ గల మధ్య వయస్కుడు కనిపించాడు. చెవుల దగ్గర జుట్టు తెల్లబడ్డది. విదేశాలలో వ్యాపారం చేస్తున్న ఒక ధనికుల్లా ఉన్నాడు. విదేశాలలో ధనికులంతా దాదాపుగా ఇలాగే ఉంటారనిపించింది అతనికి. చేతిలో ఉన్న పత్రిక తీసి అందులో ప్రచురించబడ్డ యువకుని ఫోటో ఇంకొకసారి పరీక్షగా చూశాడు. ఆ ఫోటో తనదే. పద్దెనిమిదేళ్ల క్రితం తను పరారీ అయ్యే ముందు తీయించుకున్న ఫోటో అది. ఆ ఫోటోకి ఇప్పటి పూర్ణచంద్రరావుకి ఎక్కడా పోలిక లేదు. శేషాచలపతి బక్కపల్చగా నల్లగా ఉండేవాడు. చిన్న మీసం ఉండేదతనికి. జుట్టు మధ్య పాపిడి తీసి పైకి దువ్వుకునేవాడు. తెల్లని మల్లు లాల్చి తొడుక్కునేవాడు. ఎవరూ గుర్తుపట్టలేరు. చాలా మారిపోయాను. పద్దెనిమిదేళ్లలో ఎవరైనా మారిపోతారు. పైగా విదేశాల్లో ఉండి రూపాన్నే కాక వ్యక్తిత్వాన్నే మార్చుకునేందుకు అనుక్షణము ప్రయాసపడిన తర్వాత తనను ఎవరూ గుర్తుపట్టలేరు. ముఖము, ఒంటి రంగు, రూపము, ఆఖరికి కంఠస్వరం కూడా మారిపోయాయి అనుకున్నాడు పూర్ణచంద్రరావు. దీర్ఘంగా ఊపిరి పీల్చాడు. నా పేరు పూర్ణచంద్రరావు. పూర్ణ ఆటోమొబైల్స్ అధినేతను, లక్షాధికారిని. ఇది నేను రుజువు చేసుకోగలను అనుకుని తనకు తనే ధైర్యం చెప్పుకున్నాడు. అతను మాట్లాడితే అతని గొంతు బొంగురుగా వినిపిస్తుంది. అంతేకాక అతని తెలుగు భాష కూడా మారిపోయింది. ఒక రకమైన యాసతో కల్తీ భాష అలవాటైపోయింది. చిన్ననాటి సహచరులు అతని కంఠస్వరం పోల్చుకోవటం కూడా అసంభవం. తనను గుర్తుపట్టే ప్రమాదం లేదని పూర్ణచంద్రరావు పదే పదే తనను తాను సమాధానపరుచుకోవటానికి కారణం అతని అంతరాంతరాల్లో తనని ఎవరైనా గుర్తుపడతారేమోనన్న భయం ఉండటమే. పది నిమిషాల క్రిందటే తను ప్రమాదంలోనికి వెళుతున్నానని, రైలు ముందుకు సాగుతున్న కొద్దీ తను ఉరికంబానికి దగ్గరగా వెళుతున్నానని తనే అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ ఆలోచన, ఆ భయం మనసులోంచి పారద్రోలాడు. పద్దెనిమిదేళ్ల క్రితం శేషాచలం గూడూరు నుంచి పరారీ అయ్యాడు. ఆనాటి నుంచి అతన్ని మళ్ళీ ఎవరూ చూడలేదు. పూర్ణచంద్రరావు పూర్తిగా కొత్త మనిషి. పదహారేళ్ల నుంచి తను పూర్ణచంద్రరావే. తను అసలైన పూర్ణచంద్రరావు పదహారేళ్ల క్రితం బర్మాలోని పెట్రోల్ గనులు వెతుక్కుంటూ బయలుదేరారు. అసలు పూర్ణచంద్రరావు బర్మా అడవుల్లో మలేరియాతో మరణించాడు. పూర్ణచంద్రరావు మరణించగానే హంతకుడుగా పరారీ అయిన శేషాచలపతి పూర్ణచంద్రరావు పేరును తనకు పెట్టుకున్నాడు. అసలు పూర్ణచంద్రరావు చాలా చిన్నతనంలోనే తన ఊరి వదిలి వచ్చాడు. అతన్ని ఎరుగున్నవారు కానీ అతని కోసం నిరీక్షించేవారు కానీ ఎవ్వరూ లేరు. కనుక పూర్ణచంద్రరావు ఏ ఊరు నుంచైతే చిన్నతనంలో వచ్చేశాడో ఆ ఊరికే వెళ్ళాడు శేషాచలపతి ధైర్యం చేసుకుని. చిన్నతనంలో వెళ్ళిపోయిన పూర్ణచంద్రరావు ఎవరికీ జ్ఞాపకం లేకపోవటం వల్ల శేషాచలపతిని పూర్ణచంద్రరావుగా అనుమానం లేకుండానే అందరూ అంగీకరించారు. ఈ కొత్త పూర్ణచంద్రరావు ఆ ఊళ్ళో తన తల్లిదండ్రులకు ఒక స్మారకం నిర్మించి తన ఆనవాలును మరింత జాగ్రత్తగా మరుగుపరుచుకున్నాడు. అందరూ అతన్ని పూర్ణచంద్రరావుగా అంగీకరించారు. అవును, తను పూర్ణచంద్రరావే. ఎంత విపత్తుకైనా సిద్ధపడిన పూర్ణచంద్రరావు తన హృదయం ప్రశాంతంగా ఉంచుకున్నాడు. ఏ విధమైన ఆరాటము, ఆతృత అతనికి కలగలేదు. తడబడకుండా నింపాదిగా నడుస్తున్నాడు. బహుశా సుబ్బయ్య పోయి ఉంటాడు. కానీ తనను బాగా ఎరిగిన వాళ్ళు ఆ హోటల్లో ఉంటారు. కిటికీలోంచి వెనక్కి పరిగెడుతున్న చెట్లని, గుట్టల్ని చూస్తున్నాడు. ఇంతవరకు తాను ముందు ఏం చేయాలో నిర్ణయించుకోలేదు. ఒకటి తప్ప. గూడూరులో దిగ్గానే తను చేయవలసిన పని మాత్రం అతనికి స్పష్టంగా తెలుసు. ఆ తర్వాత ఏం జరుగుతున్నది, తనేం చెయ్యాలన్నది తన అధీనంలో లేదు. తనేం చెయ్యనున్నది తన అధీనంలో లేదు. పరమాత్ముడికే తెలియాలి. మెరుస్తున్న మైకారాళ్లు కిటికీలోంచి అతనికి కనబడ్డాయి. రైలు గూడూరు చేరుకుంటోంది. అతని ఒళ్ళంతా ఒక్కసారిగా జల్లుమని కంపించింది. కారణం, తను పద్దెనిమిదేళ్ల క్రిందట విడిచి వెళ్ళిన తన స్వగ్రామం కనుచూపు మేరలో ఉండటం కాదు. ఆ ఊరిలో ఎక్కడో తన భార్య, ఇరవై ఏళ్ల తన కుమార్తె ఉన్నారు. అక్కడే నారాయణబాబు కూడా ఉన్నాడు.
పూర్ణచంద్రరావు పళ్ళు బిగించి తీక్షణంగా చూస్తున్నాడు. ఎందుకీ ఆత్మవంచన? ఉరికంబానికి కూడా భయపడకుండా తను గూడూరుకి రావటానికి కారణం తన భార్యని కుమార్తెని చూడాలనే కోరిక కాదు. నారాయణ బాబ్జీని నాశనం చేసి నామరూపాలు లేకుండా అతన్ని నలిపివేయటమే తన సంకల్పం. నారాయణ బాబ్జీ దుర్మార్గుడు, జిత్తులు మారి, అబద్ధాల కోరు, పాపాల పుట్ట, నల్లగా కరుడుగట్టిన రాతిగుండెగల నీచుడు అని పూర్ణచంద్రరావుకి ఎప్పటినుంచో తెలుసు. కానీ ఈ తుచ్చుడు తన కూతుర్నే పెళ్లి చేసుకోదలిచాడన్న విషయం మొన్న సంచారీ పత్రికలో చదవటం వల్ల తెలిసింది. అతను ఎటువంటి అపాయాన్నైనా ఎదుర్కొని గూడూరు రావటానికి కారణం ఇదే. నారాయణ బాబ్జీ ఒకానొకప్పుడు కీర్తిశేషులు దివాన్ బహదూర్ సుబ్బారావు గారి కార్యదర్శి, ఇప్పుడు ఇండియన్ కెమికల్స్ కంపెనీకి యజమాని, గూడూరు పౌరుడు, ఉదార హృదయుడు, సాంఘిక సంస్కర్త, హరిజన వసతి గృహానికి ధారాళంగా విరాళాలిచ్చిన దాత, స్థానిక ఉద్యమాలకు విరివిగా ధన సహాయం చేసే సౌశీల్యుడు. కానీ నిజానికి అతను చండాలుడు, మోసగాడు, తుచ్చుడు, జిత్తులు మారి లోలోపల అనుకున్నాడు పూర్ణచంద్రరావు. ఆవేశంలో కలిగే కోపం కన్నా నిరావేశంలో కలిగిన ఈ అగ్ని చాలా ప్రమాదకరమైంది. నారాయణ బాబ్జీ, జాగ్రత్త, కాచుకో, నువ్వెక్కడున్నా సరే నీ అంతు కనుక్కుంటాను అనుకున్నాడు పూర్ణచంద్రరావు. కీచుమంటూ రైలు ఆగింది. చేతిలో ఒక తోలుపెట్టతో అతను రైలు దిగి ప్లాట్ఫారం దాటి బయటికి వెళ్ళాడు. అప్పుడు సాయంకాలం. అస్తమిస్తున్న సూర్యుని కిరణాలు వెచ్చగా నిష్పక్షపాతంగా అందరి మీద అన్నింటి మీద పడుతున్నాయి. పూర్ణచంద్రరావు పెద్ద బజారు వీధిలో నడుస్తున్నాడు. నిన్నో మొన్నో తన ఆ వీధిలో నడిచినట్లు అనిపించింది అతనికి. బజార్లో కొత్త కొత్త షాపులు వెలిసిన మాట నిజమే. ఇదివరకు పెంకుటిల్లు ఉన్న చోట కాంక్రీటుతో కట్టిన మేడలు లేచాయి. అది నిజమే. ఎద్దుల బళ్లకు బదులుగా సైకిల్ రిక్షాలు వీధుల వెంట తిరుగుతున్నాయి. అది కూడా నిజం. కానీ ఆ వాతావరణం తనకు చాలా సన్నిహితమైనది. ఈ మార్పులన్నీ బాహ్యంగా కనిపించే మార్పులే. అసలు ఊరు, ఆ ఊరిలోని జీవం అతను బాగా ఎరిగి ఉన్నదే. ఈ జీవనానికి లయగా అతని హృదయం స్పందిస్తోంది. పూర్ణచంద్రరావు నడిచి వెళుతున్నాడు. ప్రతి అడుగు ఉరికంబానికి మరింత దగ్గరగా తీసుకువెళుతోంది. మృత్యువు అడుగుజాడల్లో నడుస్తున్నాడు.
సుబ్రహ్మణ్యేశ్వరాలయానికి పక్కన పాండురంగా విలాస్ కాఫీ హోటల్ ఉండేది పూర్వం. ఆ దేవాలయం ఎంత ప్రసిద్ధికెక్కిందో ఆ కాఫీ హోటల్ కూడా అంత ప్రసిద్ధికెక్కింది ఆ రోజుల్లో. పూర్ణచంద్రరావు అంటే ఆనాటి శేషాచలపతి. వివాహానికి పూర్వం తరచూ సాయంత్రం వేళల్లో ఆ కాఫీ హోటల్కి వెళ్ళేవాడు. వివాహం అయిన తర్వాత కూడా అతను రోజుకొకసారైనా ఆ హోటల్కి వెళ్ళేవాడు. ఆ హోటల్ యజమాని సుబ్బయ్య అతనికి స్నేహితుడు. అదంతా పూర్వం రోజుల్లో. అదంతా గడిచిపోయిన మరొక యుగంలా ఉంది పూర్ణచంద్రరావుకి. బజారు వీధిలోంచి మలుపు తిరిగి దేవాలయం పక్కగా నడుస్తున్నాడతను. జనసమ్మర్దంతో నిండిన బజారు వీధిని దాటి కాస్త ప్రశాంత స్థలమైన దేవాలయం పక్కకి రాగానే పాండురంగా విలాస్ అనే బోర్డు కనిపించింది అతనికి. ఈ పద్దెనిమిదేళ్లలో ఆ హోటల్ ఏమీ మారినట్లు లేదు. అవే తలుపులు, అదే బోర్డు, అదేవిధంగా లోపలంతా చీకటి. ఎంత విపత్తుకైనా సిద్ధపడిన పూర్ణచంద్రరావు తన హృదయం ప్రశాంతంగా ఉంచుకున్నాడు. ఏ విధమైన ఆరాటము, ఆతృత అతనికి కలగలేదు. తడబడకుండా నింపాదిగా నడుస్తున్నాడు. బహుశా సుబ్బయ్య పోయి ఉంటాడు. కానీ తనను బాగా ఎరిగిన వాళ్ళు ఆ హోటల్లో ఉంటారు. కావాలని తెగించి పూర్ణచంద్రరావు అదే హోటల్కి వెళుతున్నాడు. తనని తాను కఠినమైన పరీక్షకు గురి చేసుకుంటున్నాడు. పాండురంగా హోటల్లో తనను ఎవరూ గుర్తుపట్టనట్లయితే తను పరీక్ష నెగ్గినట్లే. ఈ ఊర్లో ఇంకెవరూ తనను గుర్తుపట్టరన్న ధైర్యం పొందవచ్చు. అతనిలో ప్రతి నరము బిగుసుకుంది. ప్రతి జీవాణువు రెపరెపలాడుతోంది. తన కంఠస్వరం కానీ, చేష్టలు కానీ, మాటలు కానీ ఏదైనా సరే ఎవరిలోనైనా జ్ఞాపకాన్ని, స్మృతిని కలిగిస్తే ఆ విషయం తనే ముందు గ్రహించేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఆ హోటల్కి రెండు ద్వారాలున్నాయి. ఒక ద్వారంలోంచి లోపలికి వెళ్ళాడు పూర్ణచంద్రరావు. ముందు హాలులో చాలామంది కూర్చుని ఫలహారం చేస్తున్నారు. ఎవరూ పూర్ణచంద్రరావుని చూడలేదు. పక్కకు తిరిగి క్యాషియర్ బల్ల వైపు చూశాడు. పూర్ణచంద్రరావు గుండె దడదడా కొట్టుకుంది. ఆ పెద్ద బల్ల ముందు తన చిన్ననాటి స్నేహితుడు సుబ్బయ్య కూర్చునున్నాడు. పూర్ణచంద్రరావుని సుబ్బయ్య చూడలేదు. ఇంకొక రెండు అడుగులు ముందుకు వేయగానే, రండి సార్, ఇక్కడ చోటు ఉంది అన్నాడు సుబ్బయ్య తన పక్కనే ఉన్న బల్లను చూపిస్తూ. ఆ బల్ల చుట్టూ నాలుగు కుర్చీలున్నాయి. ఒక కుర్చీలో ఎవరో కూర్చుని ఏదో పత్రిక చదువుకుంటున్నారు. పూర్ణచంద్రరావు తొణక్కుండా బెణక్కుండా ధీమాగా అడుగులు వేస్తూ వచ్చి బల్ల దగ్గర ఒక కుర్చీలో కూర్చున్నాడు. కానీ అతని గుండెల్లో మాత్రం రైళ్లు పరిగెడుతున్నాయి.
అక్కడ ఎదురుగా పత్రిక చదువుతూ కాఫీ తాగుతూ కూర్చున్న మనిషి పూర్ణచంద్రరావు వచ్చి కూర్చోగానే పత్రిక మడిచిపెట్టాడు. పూర్ణచంద్రరావుకి అతని ముఖం కనిపించగానే గుండె ఆగిపోయినంత పనయింది. ఆటంబాంబులు పేలినట్లయింది. అతను పోలీసుద్యోగి. పద్దెనిమిదేళ్ల క్రితం తను పారిపోతున్నప్పుడు తనని పట్టుకోవటానికి ప్రయత్నించిన పోలీసుద్యోగి అతనే. పూర్ణచంద్రరావు ఎవరినైతే నాశనం చేయాలని ఇన్ని వందల మైళ్ళు ప్రయాణం చేసి వచ్చాడో ఆ మనిషి చాలా హాయిగా తన బంగళాలో కూర్చుని ఏవో లెక్కలు చూసుకుంటున్నాడు. నారాయణ బాబ్జీ ఒక చిన్న పుస్తకంలో ఏవో అంచనాలు రాసుకుని తృప్తిగా వాటిని పోల్చుకుంటున్నాడు. సంతోషంతో తనలో తానే నవ్వుకుంటున్నాడు. కానీ ఆ నవ్వు ఇతరులకి చాలా అసహ్యంగా కనిపిస్తుంది. ఎందుకంటే కండరాలతో కొవ్వుతో ముద్దుగా ముద్దగా ఉన్న అతని ముఖంలో నవ్వు పలకడమే కష్టం. పక్కనే ఉన్న ఇనపెట్టె తెరిచి నారాయణ బాబ్జీ ఆ పుస్తకాన్ని అందులో పెట్టి తాళం వేశాడు. తర్వాత ఆ ఇనపెట్టిని జాగ్రత్తగా తీసుకెళ్ళి గోడలో అగోచరంగా బిగించబడ్డ మరొక పెద్ద ఇనపెట్టెలో పెట్టి తాళం వేశాడు. చేతి గడియారం చూసుకుని తల పంకించాడు. సూర్యాస్తమయం అయింది. బల్ల మీదున్న గంట కొట్టి కోటు వేసుకుంటూ ఉండగా నౌకరు వచ్చాడు. పిలిచారా అయ్యగారు అని అడిగాడతను. అవును భద్రయ్య, బహుశా రాత్రి భోజనానికి ఇంటికి రాను. ఎనిమిది గంటల తర్వాత ఎవరైనా నా కోసం వస్తే శ్రీమతి కళ్యాణి గారింట్లో ఉంటాను, తెలిసిందా? తెలిసిందండి. నారాయణ బాబ్జీ కోటు తొడుక్కుని కారెక్కి బయలుదేరాడు. అతనికి మూడు మోటారు కార్లున్నాయి, ఇద్దరు డ్రైవర్లున్నారు. కానీ ఈ కాడిలాక్ కారును సామాన్యంగా తనే స్వయంగా డ్రైవ్ చేస్తాడు. అంత స్థూలకాయుడైన నారాయణ బాబ్జీ ఎక్కగానే పాపం ఆ కారు స్ప్రింగులు బాధతో కుయ్యమన్నాయి. తర్వాత కారు రయ్యమంటూ బయలుదేరింది. బజారు వీధికి ముందున్న ఒక వీధిలోనికి తిప్పాడు కారుని. ఆ వీధిలో కొంత దూరం వెళ్ళి కాలువ పక్కన కారును ఆపాడు. అక్కడ కొన్ని పాకలున్నాయి. ఆ వీధిలో దీపాలు లేవు. నారాయణ బాబ్జీ ఒక పాక దగ్గరికి వెళ్ళాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.